Welcome to CRB9 news.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం లింగంపర్తి హై స్కూల్ నందు 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగా ఆసనాలు చేసిన జనసేన జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్. ప్రధానమంత్రి మోదీ పిలుపు మేరకు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగా కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి పెంటకోట మోహన్ పాల్గొని యోగాసనాల ప్రాముఖ్యతను వివరిస్తూ, ఆరోగ్యంగా ఉండేందుకు యోగా ఎంత ముఖ్యమో ఆయన వివరించారు. ప్రతి ఒక్కరూ యోగాను రోజు జీవితంలో భాగంగా చేసుకోవాలని పెంటకోట మోహన్ సూచించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు చిక్కాల లక్ష్మణరావు, టిడిపి సీనియర్ నాయకులు బ్యాంకు రాజు పాల్గొన్నారు.
బ్యాలెన్సింగ్ ఆసన. ఇలా మన బాడీని బ్యాలెన్స్ చేయడం వల్ల మన మైండ్ కూడా. 1, 2, 3, 4. చేతులు సరిగ్గా పెట్టండి. నెమ్మదిగా ముందుకు వంగండి. ముందుకు వంగి వెన్నుపూసను మాత్రమే వంచండి. మోకాళ్ళ దగ్గర కాళ్ళని వంచొద్దు. గాలి వదులుతూ కాళ్ళని తాకండి చేతులతో. పాదహస్తాసన. 1, 2, 3, 4, 5. కూడా మూసుకోండి. ఇది వృక్షాసన, బ్యాలెన్సింగ్ ఆసన. ఇలా మన బాడీని బ్యాలెన్స్ చేయడం వల్ల మన మైండ్ కూడా బ్యాలెన్సింగ్గా మన కంట్రోల్లోకి వస్తుంది. 1, 2, 3, 4. చేతులు.